హాయ్ అండి అందరికీ. బటర్ పన్నీర్ మసాలా కర్రీ అయితే చేశానండి. కానీ చాలా టేస్ట్ చాలా బాగుంది. రెస్టారెంట్ స్టైల్లో అయితే చేశాను. దీన్ని పరోటాలో, పుల్కాలో, చపాతీలో అయితే చాలా బాగుంటుంది. అన్నంలో కూడా తింటారు, కానీ అన్నంలో కంటే చపాతీ ఎక్కువగా పుల్కా పరోటాలోనైతే బాగుంటుంది కదా. చాలా టేస్టీ టేస్టీగా అన్ని కూరలు తినాలండి. మనకి ఏది ఏది తినాలనిపిస్తే అది చేసుకొని తినటమే. తర్వాత ముందు ముందు రోజుల్లో షుగర్లని బీపీలని తినలేం కదా. తినే వయసులోనే అన్నీ తినాలి. నేనైతే ఏది నచ్చితే అది చేసేస్తాను, అది తినాలని. చాలా బాగా కుదిరిందండి. అందరికీ తెలిసిందే, చాలామంది చేసుకుంటారు, కానీ నేను మాత్రం ఈ విధంగా చేశాను. చాలా బాగా కుదిరిందండి. టమాటా మిక్సీ పట్టేసాను. అది నూనెలో బాగా వేయించాలి. నూనె పైకి తేలిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, మసాలా, ధనియాల పొడి అన్నీ వేసానండి. సరిపడా వేసుకోవాలి. చూసారా, చాలా బాగుంది. పన్నీరు బటర్లో వేయించిన తర్వాత నేను కొంచెం వాటిని వాటర్లో అయితే పెట్టానండి. ఎందుకంటే కూర మెత్తగా ఉండడానికి, మళ్ళీ గట్టి పడకుండా ముక్కలు ఆ విధంగా అయితే చేశాను. కానీ చాలా బాగా కుదిరింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. రెస్టారెంట్ స్టైల్లో బాగా కుదిరిందండి. మీరు కూడా అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. రెస్టారెంట్కి వెళ్ళి ఇదే కూరని కనీసం మూడు వందలు నాలుగు వందలు అండి ఇదే కూర. ఒక కప్పు మూడు పీసులు వేసి కొంచెం గ్రేవీ వేస్తారు అంతే. అదే ఇంట్లో చేసుకొని తింటే అందరూ తినొచ్చు కదా. నేనైతే అన్నీ ట్రై చేస్తానండి. లాస్ట్లో కస్తూరి మెంతి వేస్తే వేసాను, చాలా బాగా కుదిరింది. మేమైతే చపాతీ చేసుకున్నామండి. చపాతీలో బటర్ మసాలా కర్రీ అయితే పన్నీరు చాలా బాగా కుదిరింది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you. చపాతీలో అయితే తిన్నామండి. చపాతీలో చాలా బాగుంది. పుల్కా పరోటాలో కూడా బాగుంటుంది. చూసారా, చాలా కలర్ఫుల్గా ఉంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.